మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అనుదిన వాక్యము ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ విధంగా చలవిస్తా ఉంది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచును గాని నేను నిన్ను మరవను. చూడుము, నా అరచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సంగమా, ఈరోజు దేవుని నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిది పదిహేను ప్రకారముగా స్త్రీ తన కడుపున పుట్టిన బిడ్డను కరుణించకుండా ఉంటుందా? ఒక్కొక్క సమయంలో వారైనా మరుచునేమో గాని నేను నిన్ను మరవను, చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఒకవేళ నీ బంధువులు, నీ స్నేహితులు, నీ శ్రేయాభిలాషులు ఎవరైనాను నిన్ను మరిచిపోవచ్చేమో గాని నా ప్రభువు మాత్రం నిన్ను ఎన్నడూను మరిచిపోయేవాడు కాదు. ఆయన నిత్యము నిన్ను కరుణించువాడు. నిత్యము ఆయన తన రెక్కల నీడలో నీకు ఆశ్రయం కలిగించువాడు. వారైనా మరుచునేమో గాని, ఒకవేళ నీ కన్న తల్లిదండ్రులైనా నిన్ను మరుచునేమో, ఒకవేళ నీ తోబుట్టు వారైనా నిన్ను మర్చిపోతారేమో, కానీ నీ స్నేహితులు ఒకవేళ నిన్ను మర్చిపోతారేమో, కానీ దేవుడు మాత్రము ఆయన ఎన్నడనూ మరిచిపోయేవాడు కాదనే సత్యాన్ని ఈ రోజు నువ్వు గమనించాలి. యెషయా గ్రంథం అదే సెలవిస్తా ఉంది. స్త్రీ తన ఆ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వాళ్ళు మరిచిపోతారా స్త్రీ తన బిడ్డను? కానీ వారైనా మరిచిపోతారేమో కానీ నేను నిన్ను మరవను, ఎన్నడూ మరిచిపోను నిన్ను. నేను నా ఆరు చేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను. నాతో పాటు నువ్వు ఏకీభవించి నువ్వు ఆ, దేవుని సన్నిధానంలో రోజాడి ప్రార్థన చేయి. తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. God bless you. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.